మీరు డ్రైవింగ్ నేర్చుకుంటున్నారా? డ్రైవింగ్ లైసెన్స్ కావాలనుకుంటున్నారా? ఇక డ్రైవింగ్ నేర్చుకునే నేర్పించే సంస్థలే ఈ డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం నిబంధనలు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. జూన్ ఒకటి నుంచి ఈ నిబంధనలు అమలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక డ్రైవింగ్ శిక్షణ సంస్థలే ఈ లైసెన్సులను జారీ చేసే విధంగా కొత్త రూల్స్ని తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి. ఏదైతే శిక్షణ ఇస్తుందో, డ్రైవింగ్ శిక్షణ ఇస్తుందో ఆ శిక్షణ సంస్థలకి సుమారు నాలుగు ఎకరాల సొంత భూమి ఉండాలని ఒక నిబంధన కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతోపాటు నలభై రోజుల శిక్షణ ఇస్తున్నట్లు కూడా నిర్ధారణ కావాలి. ఆ తర్వాత పది రోజుల థియరీ క్లాసులు కూడా శిక్షకులకి, ఆ శిక్షణ తీసుకునే వారికి ఇవ్వాలి అనే ఒక నిబంధన కూడా కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆర్టీఏ కార్యాలయాల చుట్టూ తిరిగి నెలల తరబడి లైసెన్సుల కోసం ఎదురు చూసే పరిస్థితి ఇక తలెత్తకుండా ఉండేందుకే కేంద్ర ప్రభుత్వం ఈ రకమైన అడుగులు వేసిందనే చర్చ కూడా జరుగుతోంది. శిక్షణ ఎవరైతే ఇస్తున్నారో, ఎవరైతే డ్రైవింగ్ స్కూల్స్ నిర్వహిస్తూ వాళ్ళు కొన్ని వందల మందికి శిక్షణ ఇస్తారో వాళ్ళే రిఫర్ చేస్తుంటారు సహజంగా ఆర్టీఏ కార్యాలయాలకి. అక్కడికి వెళ్ళి వాళ్ళ ముందు డ్రైవింగ్ టెస్ట్ నిర్వహించి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చే లైసెన్స్ని తీసుకొని రావాల్సి ఉంటుంది. ఫస్ట్ లెర్నింగ్ లైసెన్స్ ఇస్తారు. ఆ తర్వాత పదిహేను రోజులకో నెల రోజులకో మళ్ళీ ఆ ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. ఈ పద్ధతికి పూర్తిగా ఈ పద్ధతిని కాదని ఎవరైతే శిక్షణ ఇస్తారో వాళ్ళే డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేసే విధంగా కూడా నియమాలను సవరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక శిక్షణ ఇస్తున్న సంస్థలు పకడ్బందీగా వ్యవహరించాలి, ఎవరి పట్ల కూడా దురుసుగా వ్యవహరించకూడదు, అందరికీ థియరీ క్లాసులు చెప్పాలి, డ్రైవింగ్ విషయంలో మెలకువలు నేర్పాలి. ఆ తర్వాత వాళ్ళకి సొంతగా మూడు నుంచి నాలుగు ఎకరాల సొంత ల్యాండ్, ఓపెన్ ప్లేస్ ఉండాలి. ఈ ప్లేస్లో శిక్షణ ఇస్తున్నట్లు కూడా ఆధారాలు చూపించాలి అనే కోణంలో కేంద్ర ప్రభుత్వం ఇది కొన్ని గైడ్లైన్స్ని జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ విధానాల పట్ల, ఈ విధానం పట్ల, ఈ నిబంధన పట్ల చాలామంది ఆమోదయోగ్యాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడో ఆర్టీఏ కార్యాలయం ఉంటుంది, ఎక్కడో శిక్షణ తీసుకుంటారు, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ మళ్ళీ డ్రైవింగ్ ప్రూవ్ చేసుకొని అక్కడ లెర్నింగ్ లైసెన్స్ తెచ్చుకొని ఆ తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ వెళ్ళి ఒరిజినల్ లైసెన్స్ తెచ్చుకొని, ఇవన్నీ చాలా భారంతో కూడుకున్న పని, అట్లాగే దూరంతో కూడుకున్న పని. కాబట్టి ఇప్పుడు ఎవరైతే ఎక్కడైతే డ్రైవింగ్ నేర్చుకుంటారో అక్కడే ఈ లైసెన్సులు ఇవ్వడం అనేది కూడా ఇది చాలా ఆమోదయోగ్యమైన నిర్ణయం అనే ఒక సానుకూల దృక్పథం కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల వ్యక్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.